Undurthi Paul foundation ద్వారా దేవుని కృపతో, దాతల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. కోవిడ్ లాంటి కష్ట సమయంలో కూడా Undurthi Paul foundation ద్వారా పద్నాలుగు వందల కుటుంబాలకు రెండో వేవ్లో నిత్యావసర సరుకులు పంచబడడం జరిగింది. పంచిపెట్టడం అంటే కోవిడ్ ఉన్న కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. రిక్షా డ్రైవర్లకు కానీ, ఆటో డ్రైవర్లకు కానీ, డైలీ లేబర్స్కి, కోవిడ్తో ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు ఇంట్లోకి వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళకి పద్నాలుగు రోజులకు తగ్గ సరుకులు ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన దాతలకు మరిపరి రుణపడి ఉంటాము. అదేవిధంగా మృతదేహాలను అంత్యక్రియలు చేయడం జరిగింది. కోవిడ్ టైంలో కానీ, నార్మల్ టైంలో కానీ, ఎప్పుడు మటుకప్పుడు ఎవరు చనిపోయినా, రోడ్ల పక్కన ఎవరున్నా గుర్తు తెలియని మృతదేహాలకు అంత్యక్రియలు చేయడం జరుగుతుంది. మీ దీ మేము చేస్తున్న ప్రతి సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు మరి మరి రుణపడి ఉంటాము. మా మాకు మరింత సేవా కార్యక్రమం చేయడానికి మీ అందరూ సహకరించాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఎందుకంటే మా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలంటే మీ అందరి సహకారం మాకు కావాలి. ఉదాహరణకి మేము ఇప్పుడు రక్తదానము, వస్త్రదానము, అన్నదానము, విద్యాదానము, అదేవిధంగా రోడ్ల మీద ఉండేవారికి అనేక వసతులు మేము కల్పిస్తూ ఉంటున్నాము, వెళ్తూ ఉంటున్నాము. అలాగే అదేవిధంగా ఈ రోడ్డు పక్కన ఉండే వారికి, ఇక్కడ డంపింగ్ యార్డ్లో ఉన్న వారికి చాలామందికి ఆధార్ కార్డులు లేక ఇబ్బంది పడుతున్న ఆధార్ కార్డులు చేయడం కానీ, రేషన్ కార్డు రప్పిద్దాం కానీ, పెన్షన్ కానీ, అనేక కార్యక్రమాలు గవర్నమెంట్ ద్వారా వచ్చే ప్రతి కార్యక్రమాలు కూడా వీళ్ళకి అందాలని ఆధార్ కార్డులు చేయడం జరుగుతుంది. కొంతమంది ఇంకా ఆధార్ కార్డు రాలేదు. ఆ విషయంలో కూడా మీ అందరూ కూడా సహకరించాలని మరీ మరి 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 కోరుకుంటున్నాను.
పిల్లల్ని స్కూల్కి, పెద్దోళ్ళని హాస్పిటల్కి, అంబులెన్స్ కింద పిల్లలకి స్నానం చేసి, కట్టింగ్లు చేసి, పిల్లలకి భోజనం పెట్టి, బిచ్చికి బట్టలు, బ్యాగులు, పుస్తకాలు అన్నీ ప్రసాద్ కుమార్ చేస్తారండి మాకు.
మాకు అన్నీ ఇల్లు స్థలాలు కూడా అవి కూడా చూస్తున్నారండి. ఆధార్ కార్డులు అంటే ఆధార్ కార్డులు చేపిస్తున్నారండి. అవి చేపిస్తున్నారండి. మా పిల్లల కాడ నుంచి మా పెద్దల కాడ నుంచి అందరూ కూడా సదుపాయం కలుగుతున్నారండి.
అన్నం సాయం చేస్తున్నాడు, హాస్పిటల్కి సాయం చేస్తున్నాడు, కరెంట్ ఇచ్చారు మాకు, మంచినీళ్ళు ట్యాంకులు కట్టి ట్యాంకర్ పంపించారు, అన్నీ చేశారు. ప్రసన్న కుమార్ గారు మాకు సాయం చేశారు.
అదేవిధంగా ఫౌండేషన్ తరపున చేస్తున్న ప్రతి సేవా కార్యక్రమాలకి మీ అందరూ కూడా సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. మీ కుటుంబాలను, అదేవిధంగా మీ స్నేహితులను దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు పాల్గొనడం చేయడం Prasanna Kumar Undurthi.